హాయ్ అండి, నేను మీ Driver Chinnani. మీరు కనుక నా వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఆల్ మీద క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మొదటిసారి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు అయితే Eicher three eight zero tractor sale purpose పట్టుకొచ్చాను. Hi, welcome to our channel. ఈ వీడియోలో కనిపిస్తున్న tractor Eicher three eight zero. ఈ ట్రాక్టర్ వచ్చేసరికి కాజా విలేజ్, మంగళగిరి మండలం, గుంటూరు డిస్టిక్లో అయితే ఉందండి. దీని మోడల్ వచ్చేసరికి రెండు వేల పదిహేను ఎనిమిదవ నెల అండి. దీని టైర్లు ఫార్టీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. బండి కండిషన్ బాగానే ఉందండి. రికార్డు విషయానికి వచ్చేసరికి ట్యాక్స్ అండ్ ఇన్సూరెన్స్ అయిపోయింది అయిపోయిందండి. బ్రేక్ అయితే ఫోర్స్లో ఉందండి. దీని రేటు అయితే మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారండి. ఈ రేటు అయితే ఫిక్స్డ్ కాదండి, మంచిగా బేరం ఆడితే కొద్దిగా తగ్గుతుందండి. ఈ వీడియో చూసిన మీలో ఎవరికైనా ఈ ట్రాక్టర్ నచ్చితే ఈ అన్నగారి ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద టైటిల్లో ఇచ్చామండి. మీరు కనుక అన్నగారికి ఫోన్ చేసినట్లయితే ఆయన ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు అందిస్తారండి. ఇక్కడ నుంచి ట్రాక్టర్ వీడియో రన్ అవుతుంది, పూర్తిగా చూడండి.